ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ ముగిసింది. అయితే ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనే చర్చ రాజకీయ పార్టీల మధ్య కాదు, సాధారణ ప్రజల మధ్య కూడా ఎక్కువగానే జరుగుతుంది. అయితే వైసీపీ సంక్షేమ పథకాల లబ్ధిదారులు మాకు మద్దతు తెలిపారు, మేము అధికారంలోకి వస్తున్నామని ధీమాగా చెప్తుంది. తెలుగుదేశం కూటమి పోలింగ్ పర్సంటేజ్ పెరగడం ఎప్పుడూ ప్రతిపక్షాలకు అనుకూలం కాబట్టి ఖచ్చితంగా మేమే అధికారంలోకి రాబోతున్నాం అని చెప్పి తెలుగుదేశం ఇంకా ఎక్కువ ధీమాను ప్రదర్శిస్తుంది. అయితే ఎవరు గెలుస్తారు అనేది మనకు జూన్ ఫోర్త్ తెలుస్తుంది. జూన్ ఒకటి exit polls వస్తాయి కాబట్టి ఏ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వచ్చే అవకాశం ఉంది అనే అంచనా అనేది వస్తుంది. ఈలోపు చాలా సర్వే సంస్థలు తమ పోస్ట్ పోల్ నివేదికలను అయితే బయటపెడుతున్నాయి. తాజాగా హర్షధ్వని అనే సంస్థ తమ పోస్ట్ పోల్ సర్వే నివేదికను బయటపెట్టింది. వీళ్ళ సర్వే నివేదిక నివేదిక ఆధారంగా ఉమ్మడి గుంటూరు జిల్లాలో ఏ పార్టీకి అత్యధిక స్థానాలు వచ్చే అవకాశం ఉంది అనేది ఒకసారి చూద్దాం. గుంటూరు జిల్లాలో పెదకూరపాడు వైసీపీ గెలుస్తుందన్న వైసీపీ గెలుస్తుంది. తాడికొండ టైట్ ఫైట్ ఉందని చెప్తున్నారు. మంగళగిరి తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. అలాగే పొన్నూరు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. వేమూర్ ఫైట్ ఉందని చెప్తున్నారు. అలాగే రేపల్లె తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా గెలుస్తుందని చెప్తున్నారు. తెనాలి ఇక్కడ జనసేన గెలుస్తుంది. బాపట్ల వైసీపీ గెలుస్తుంది. ప్రత్తిపాడు తెలుగుదేశం పార్టీ గెలుస్తుంది. గుంటూరు వెస్ట్ టైట్ ఫైట్ ఉందని చెప్తున్నారు. గుంటూరు ఈస్ట్ ఇక్కడ కూడా టైట్ ఫైట్ ఉందని చెప్తున్నారు. చిలకలూరుపేట తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. నరసరావుపేట వైసీపీ గెలుస్తుందని చెప్తున్నారు. సత్తెనపల్లి తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని చెప్తున్నారు. గురజాల వైసీపీ గెలుస్తుందని అంచనా వేశారు. వినుకొండ వైసీపీ గెలుస్తుందని అంచనా వేశారు. మాచర్ల వైసీపీ గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. సో ఓవరాల్గా గుంటూరు జిల్లా పరిధిలో వైసీపీ ఆరు సీట్లు, తెలుగుదేశం ఏడు సీట్లు, టైట్ ఫైట్ నాలుగు సీట్లు ఉన్నట్టు వీళ్ళు అంచనా వేస్తున్నారు. సో వీళ్ళ అంచనా నిజమవుతుందా లేదా అనేది మనకు జూన్ ఫోర్త్ తెలుస్తుంది.